Janatha Garage వసూళ్ల పరంగా ముందుకు దూసుకురావడంతో జూనియర్ మంచి జోష్ మీద ఉన్నాడు. ఇదే విషయాన్ని Janatha Garage విజయోత్సవ వేడుకలో చెప్పకనే చెప్పాడు. పదమూడు సంవత్సరాల నా నిరీక్షణ అభిమానుల ద్వారా నేడు ఫలించిందని. గతంలో విడుదలైన టెంపర్, నాన్నకు ప్రేమతో, Janatha Garage చిత్రాలు మూడు డిఫరెంట్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్తో విడుదలయ్యాయి. టెంపర్ పక్కా మాస్ చిత్రం కాగా, నాన్నకు ప్రేమతో పూర్తి సెంటిమెంటల్ చిత్రం. మూడోది Janatha Garage సెంటిమెంట్ మాస్ నటనకు ప్రాధాన్యం ఉన్న చిత్రం. ఇలా మూడు రకాల చిత్రాలతో అలరించాడు జూనియర్. ఈ మూడు చిత్రాల ప్రయాణం తర్వాత తన నాలుగవ చిత్రం ఎలా ఉండాలన్న దానిపై పూర్తి దృష్టి పెట్టాడు జూనియర్. తదుపరి చిత్రంపై సినీ వర్గాల్లో అనేక రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముందుగా వక్కంతం వంశీ చిత్రం ఉంటుందనుకున్నారు. ఆ తర్వాత కాదు, పూరి జగన్నాథ్ చిత్రం ఉంటుందని చెప్పారు. ఇప్పుడు అది కూడా కాదు, anil ravipudi జూనియర్కు చెప్పిన కథ బాగా నచ్చిందని ఈ సినిమా ఉంటుందనుకున్నారు. కానీ ఇవేవి కాదన్న వార్త కూడా ఇప్పుడు సినీ వర్గాల్లో వినిపిస్తోంది. జూనియర్ తదుపరి చిత్రానికి ఓ కొత్త దర్శకుడిని ఎన్నుకున్నాడని, నిర్మాతలు కూడా కొత్త వారేనన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ చిత్రం ఫైనల్ అయి షూటింగ్ ప్రారంభం కావడానికి రెండు మూడు నెలలు పట్టవచ్చు. ఈ సినిమా షూటింగ్ పూర్తయి విడుదలయ్యేసరికి ఆరు నెలలు, అంటే తదుపరి రెండు వేల పదిహేడు ఆగస్టు నెలలో ఈ చిత్రం విడుదల కావచ్చు. అప్పటి వరకు అభిమానులు ఎదురు చూడాల్సిందే. ఇదే గతంలో అయితే అన్న నందమూరి తారక రామారావు గారు నటించిన చిత్రాలు పన్నెండు నుండి పద్నాలుగు చిత్రాలు విడుదలైన సంవత్సరాలు కూడా ఉన్నాయి. ఆయనలా ఎవ్వరూ ట్రై చేయలేరు కాబట్టి కనీసం మూడు నాలుగు సినిమాలైనా విడుదలయ్యేలా జూనియర్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. చూద్దాం, రెండు వేల పదిహేడులో కనీసం మూడు చిత్రాలతో జూనియర్ అభిమానుల్ని అలరిస్తాడని ఆశిద్దాం.